పోతే సారు మన మీదే కేసులు రాస్తుండ్రు సార్ అప్పుడు.
అయ్యో.
అప్పుడు ఏమని అడగాలి సార్ మనము? అడిగాక ఎక్కడుంటుంది హక్కు? ఇప్పుడు మన అట్లా కూడా పోయి దండ పడితే ఇంక ఎక్కడుంటుంది సార్? మనం ఎదురుపడతాం కదా, ఇంతమంది ఎదురుపడి పిలుస్తాం కదా నా పడితే. అట్లా ఆలోచన చేసే సార్ జగన్మోహన్ రెడ్డి.
కానీ మీరు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పోకపోతే కనీసం మీ ఎమ్మెల్యే దగ్గర కన్నా పోయి ధర్నా చేయాల్సింది కదా.
ఎమ్మెల్యే దగ్గర పోతే కూడా ఇంతే సార్. ఏడైనా కానీ అంటే సార్ ఒకటి నాకు చెప్తాను, అప్పుడు జరిగినట్లు ఇప్పుడు జరిగేది వద్దు సార్, జరుపుకోకున్నట్టు చూడండి అంతే.
100కు 100%.
అది భగవంతుడు సాక్షి సార్, నన్ను మమ్మ ఏగమే మాయాద్రి నన్ను దొడ్డిచారు సర్పంచ్ సార్ నన్ను.
అమ్మ మంచి మాట చెప్పింది. అమ్మ
అది ఏగం సార్, మనము ఏగిన దానికే నీకు చెప్తాను సార్, నా దయచేసి నన్ను ఇది రాకోకున్నట్లు చేయండి సార్. నన్ను 5 ఏళ్ళు అప్పుడు నర్ర
100కు 100%. ఇప్పుడు అమ్మ చెప్పింది 100కు 100%.
అనగా ఎమ్మెల్యే సార్ నర్రకు అనుభవించారు సర్పంచ్లల్లా. మనం తెలుగుదేశం కాదు మరి, అంతా వైఎస్ఆర్ సర్పంచ్లల్లా. నన్ను ఒకటే కాదు మరి, నన్ను తెలుగుదేశం అంటే నన్ను పక్కకు పెట్టినలే అప్పుడు. ఇప్పుడు వాళ్ళందరూ నర్రకు అనుభవించే మన ఒక్క కొళాయి పైపుకి ఇలువ లేకున్నట్టు దొడించారు ఉన్నారు మాత్రం అట్లా కాపాడుకొని మనం ఏపించేది. ఆ టీజీ వెంకటేశ్వర ఎవరో ఉండరు చూడు సార్, అప్పుడు తెచ్చుకునే కదా మనం దంటా తెచ్చుకునేది కానీ వాడుకొని తిండ్రి. సొంపు కట్టిస్తే సొంపు కానీ నువ్వు పారెట్టాకు వస్తే సొంపు ఇస్తాను, లేకుంటేనే దాని ఎవరు సాయి ప్రసాద్ రెడ్డి నన్ను నాను ఇట్లే ఉంటేసింది కదా నీ పార్టీలకు నేను రానని చెప్పాను సార్. నన్ను నమస్కారం చేసి చెప్తాను అంతే. నీవు 5 ఏళ్ళు ఉంటావు కదా, 5 ఏళ్ళ వరకు ఇంత డోక లేకున్నట్టు చెయ్యి, నాకు అదే సంతోషం. మాకు ఆ పార్టీ ఈ పార్టీ కానీ పెట్టుకునొద్దు, అందరికీ చెయ్యి.
100.
ఈ పొద్దు ఏమి ఈ పొద్దు ఉంటాము రోజు చచ్చిపోతాము, చచ్చిపోతే కానీ నెప్పు చేసుకున్నా మనిషి వచ్చి, అది మనకి ముఖ్యమైనది మనిషికి.
అమ్మ బ్రహ్మాండంగా చెప్పింది.
లేదు సార్, ఎదలో మండుతుంది నాకు, ఎదలో మండుతుంది సార్. నన్ను మనము పక్కా వైఎస్ఆరే కానీ వాళ్ళు తెలుగుదేశంకి ఇంత ఎవరైతే పింఛను ఉండదా సారు, పింఛను కానీ తీసేసారు సార్ తెలుగుదేశంలోనా. ఒంటరి మహిళ రోజు రాసింటే సార్ మహిళ ఏడాడు ఉండాలని వాళ్ళని పెట్టారు సార్. వాళ్ళని ఎవరిని సచివాలయంలో పెట్టారు కదా సార్, వాళ్ళు ఎవరైతే తెలుగుదేశంలో ఉండారో వాళ్ళందరూ తీసేసారు సార్. ఒళ్ళు మండుతుంది నాకు. ఎంత బాధపడమంటే మనం అంత బాధపడతాం సర్పంచ్ అయ్యి. ఏంటి సార్ మన సర్పంచ్లు, ఏంటికి మన సర్పంచ్లు ప్రజలు చేసేదానికే కదా. ఈ రేపొద్దున తీసేయకుంటే ఓట్లు ఎట్లేస్తారు సార్ రేపొద్దున మనకి? వాళ్ళ ఇంటి ముందర పోయి మనం ఏం అడగల? ఒక్కసారి ఆలోచన చేయండి సార్. ఈ 5 ఏళ్ళు ఉంటావు సార్ నువ్వు, 5 ఏళ్ళ వరకు ఈ డోకా రాకకున్నట్లు జగన్మోహన్ రెడ్డి చేసాడే నా చెయ్యాలనేది పెట్టుకునొద్దు, చేయాల. మనకి ఈ పార్టీ ఆపరేట్ కాదు సార్. నా రోటి నన్ను ఇప్పుడు పక్క నన్ను ఇంతే సార్ ఎరగలేదు సార్. మేము లక్ష్యం చేస్తే కానీ సార్ మేము డబ్బు తీసుకోలే, డబ్బు తీసుకునిందే లేదు అంటాను. మేడం కానీ వాళ్ళు ఎన్న మేడం సార్ ఏముండదు సార్. మేడం ఏమంటది, వస్తుంది నెక్స్ట్ వస్తుంది నెక్స్ట్ వస్తుంది. మీటింగ్ చేసినప్పుడల్లా ఇదే మాట, వేరే మాట ఏం రాలే మేడం. కానీ మేడం తను ఏముండదు, అక్కడ నుండి వస్తే మేడం పని చేస్తాం మనకి. ఇప్పుడు మాకు అక్కడ నుండి ఇస్తే కదా సార్ మాకు కానీ పని చేసేది. అది లేకున్నట్లు నరకం అనుభవించాం సార్. మొక్కి చెప్తాను, ఇది మాత్రం తెప్పించుకోవద్దండి సార్. తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చేదని కొండ తెలుసుకొని ఉండాం సార్ మేము, కొండ తెలుసుకొని ఉండాము. ఎప్పుడైతే ఇదల్లా ఇదైపోతుందని మేము అది మనకి గుణపాఠం జరిగే సార్. సార్ నాకు ఇది చెప్పాను చూడతారు, నన్ను మొక్కి చెప్తాను నేను.